Hi friends, welcome to my channel. చావు బ్రతుకుల మధ్య ఉన్న దీపని హాస్పిటల్కి తీసుకువెళ్ళిన దశరథకి గుండె పగిలే నిజాన్ని చెప్పిన డాక్టర్, జ్యోత్స్న చంప పగలగొట్టిన సుమిత్ర, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక డాక్టర్ అయితే ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చిన డాక్టర్ హారికని చూసి రిపోర్ట్స్ గురించి ఏం మాట్లాడుతుందా అని జ్యోత్స్న, పారిజాతం షాక్ అయిపోతూ ఉంటారు. రిపోర్ట్స్ వచ్చేసాయా మేడం అని అడుగుతూ ఉంటాడు దశరథ. ఇక రిపోర్ట్స్తో మనకి పని లేదు దశరథ గారు అని అంటూ ఉంటుంది డాక్టర్ హారిక అయితే. ఏం మాట్లాడుతున్నారు మీరు, రిపోర్ట్స్తో పని లేకపోవడం ఏంటని అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక డాక్టర్ అయితే, సుమిత్ర గారు మీరు కూడా చాలా అదృష్టవంతులు. సుమిత్ర గారి రిపోర్ట్స్ నన్ని అమెరికాలో ఉన్న ఒక స్పెషల్ డాక్టర్కి పంపించాము. ఆవిడికి బోరు మేనతో అవసరం లేదు, తనకి మెడిసిన్ ద్వారానే తగ్గిపోతుంది అని చెప్పి ఆయనే మెడిసిన్స్ కూడా పంపించారు. రేపే ఆ మెడిసిన్స్ వస్తాయి. ఈ గుడ్ న్యూస్ మీకు డైరెక్ట్గా చెప్పాలని ఇక్కడికి వచ్చాను అంటూ హారిక అయితే చెప్తుంది. అది విని ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఆనందపడిపోతూ ఉంటారు. అమ్మయ్య, నేను బ్రతికిపోయాను అని జ్యోత్స్న అయితే ఊపిరి పీల్చుకుంటుంది. తర్వాత ఇక జ్యోత్స్న అయితే ఇదేంటి సడన్గా డాక్టర్ ఇలా చెప్పింది అని అనుకుంటూ ఉంటుంది. ఇక సుమిత్ర కూడా చాలా ఆనందపడుతూ ఉంటుంది. కుటుంబం మొత్తం కూడా ఇక సుమిత్రకి ఏమీ కాదని తెలుసుకొని అందరూ కూడా చాలా సంబరపడిపోతూ ఉంటారు. అప్పుడే దశరథ అయితే, నిజంగా మీరు మా పాలిట దేవతే మేడం, మాకు ఎంతో మంచి గుడ్ న్యూస్ చెప్పారు అని అంటూ ఉంటాడు దశరథ. మా ఇంటి దేవతకి ఏమవుతుందా అని మేము ఎంతో కంగారు పడిపోయామమ్మా, కానీ నువ్వు ఇప్పుడు చెప్పి మా ఇంటి దేవతని, మా ఇంటి దీపాన్ని మళ్ళీ వెలుగునిచ్చేలా చేశావు అని శివనారాయణ కూడా చాలా ఆనందపడుతూ ఉంటాడు. అప్పుడు ఇక పారిజాతం అయితే, అవునవును మాకు చాలా మేలు చేశారు అని అంటూ ఉంటుంది పారిజాతం. అవును మేడం, మీరు మాత్రం మా పారుకి ఎక్కడ లేని సహాయం చేసినట్టే, లేకపోతే మా పారు అని అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇంతలో ఇక డాక్టర్ అయితే, రేపే ఆ మెడిసిన్ తీసుకుని ఎలా వేసుకోవాలో అన్నీ కూడా చెప్తాను, కానీ సుమిత్ర గారు మీరు మాత్రం ఎక్కువగా టెన్షన్ పడకూడదు, అర్థమవుతుందా? మీరు మెడిసిన్ టైంకి వేసుకుంటే ఖచ్చితంగా పదిహేను రోజుల్లో మీకు మొత్తం కూడా క్లియర్ అయిపోతుంది అని అంటూ వెళ్ళిపోతుంది డాక్టర్ అయితే. ఇక ఆ మాట విని అందరూ కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఇక పారిజాతంతో, గ్రాని బయటపడ్డాము, లేకపోతే ఆ రిపోర్ట్స్ తీసుకొచ్చి ఏం చెప్తుందా అని చాలా భయమేసింది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అవునే, నిజంగానే ఆ దేవుడు మనల్ని ఆదుకున్నాడు అని అంటూ ఉంటుంది పారిజాతం కూడా.
ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా ఇక దీప అయితే కార్తీక్తో చాలా ఆనందపడుతూ చాలా సంతోషంగా ఉంది బావా, మా అమ్మకి మెడిసిన్ ద్వారానే తగ్గిపోతుందని డాక్టర్ చెప్పడంతో నాకు చాలా సంతోషం అనిపించింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక కార్తీక్ అయితే నీకన్నా నేను వంద రెట్లు సంతోషంగా ఉన్నాను దీప, నా బిడ్డ నాకు మళ్ళీ దక్కింది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అదేంటి బావా, నీ బిడ్డ నీకు దక్కడమేంటి, అలా మాట్లాడుతున్నావేంటి అని అంటూ ఉంటుంది దీప. నీకొక విషయం చెప్పాలి, రేపే ఆ విషయం చెప్పాలని అనుకున్నాను, ఇంతలోనే డాక్టర్ నన్ను ఆ విషయం నీకు చెప్పలేకుండా నాకు గుడ్ న్యూస్ చెప్పారు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఏంటి బావా అదే? నువ్వు అత్తకి బోను మ్యారో ఇస్తే నీకు అబార్షన్ అవుతుందని డాక్టర్ చెప్పారు. ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళు బోను మ్యారో ఇస్తే ఖచ్చితంగా అబార్షన్ అవుతుందని, తను బిడ్డని కోల్పోవాల్సి వస్తుందని కూడా అన్నారు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఆ మాట విని ఇక దీప అయితే అంటూ ఉంటుంది, ఒకవేళ మా అమ్మని కాపాడే పరిస్థితుల్లో నాకు ఏది కాదు ఎక్కువ, మా అమ్మే ఎక్కువ, దానికోసం నా ప్రాణాలు పోయినా కూడా నేను లెక్క చేసుకోను బావా అని అంటూ ఉంటుంది దీప. నాకు తెలుసు దీప, అత్తని కాపాడుకోవడానికి నువ్వు ఎంత తాపత్రయం పడ్డావో నాకు బాగా తెలుసు, కానీ నీ కడుపులో ఉన్న మన బిడ్డ మాత్రం గట్టి పిండమే అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. తర్వాత అందరికీ కూడా స్వీట్ తీసుకొని వెళ్తుంది దీప అయితే, స్వీట్ చేసుకొని వస్తుంది. అప్పుడే ఇక అంటూ ఉంటాడు కార్తీక్ అయితే, సమస్య అంతా కూడా తీరిపోయింది మావయ్య, ఇప్పుడు మనం ఆలోచించాల్సింది దాసు మావయ్య గురించి అని అంటూ ఉంటాడు కార్తీక్. ఇక ఒక్కసారి జ్యోత్స్న అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే పారిజాతం, రేయ్ నీకు నా కొడుకు మీద ఉన్న ధ్యాస ఇక్కడ ఎవ్వరికీ లేదురా, నువ్వు అనుకున్నదే చెయ్యి, నా దాసు ఎక్కడున్నాడో చూడు, ఆ రోజు ఖచ్చితంగా దాసు ఇంటికి వచ్చాడ్రా అని అంటూ ఉంటే, అప్పుడంటే సీసీటీవీ ఫుటేజ్ పనిచేయలేదు కానీ ఇప్పుడు పనిచేస్తుంది అని అంటూ ఉంటాడు కార్తీక్. మీరందరూ కూడా అనుకున్నట్టు పారు నిజం చెప్పిందో అబద్ధం చెప్పిందో దాసు మావయ్య వచ్చాడో లేదో అని మీరందరూ కంగారు పడిపోయారు కదా. దాసు మావయ్య ఆ రోజు వచ్చాడు, కానీ ఇద్దరు రౌడీలు దాసు మావయ్యని అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి తీసుకువెళ్ళిపోయారు అని అంటూ ఉంటాడు కార్తీక్. ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు జ్యోత్స్న అయితే. బావ ఇంత కరెక్ట్గా ఎలా చెప్తున్నాడో అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. నిజంగానే నా కొడుకుని ఎవరు కిడ్నాప్ చేస్తుంటారా అని పారిజాతం అడుగుతూ ఉంటే, ఏమో నాకు తెలియదు పారు, కానీ మావయ్యని మాత్రం ఎవరో రౌడీలు కిడ్నాప్ చేశారు, ఎందుకు చేశారో ఏంటో అని ఖచ్చితంగా కూడా తెలుసుకోవాలి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అందుకని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నాను అని కార్తీక్ అయితే చెప్తూ ఉంటాడు.
ఇప్పుడే కదా బావా శుభవార్త విన్నాము, ఇంతలోనే పోలీసులు వాళ్ళు వీళ్ళంటావేంటి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నీకేం తెలిసే నా కొడుకు గురించి నువ్వెప్పుడైనా ఆలోచించావా? కానీ కార్తీక్ ఆలోచిస్తున్నాడు. రే కార్తీక్, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. నా కొడుకుని ఎవరైతే కిడ్నాప్ చేశారో వాళ్ళని నా కళ్ళ ముందు తీసుకొచ్చి పెట్టాలి, అప్పుడు వాళ్ళు చంప పగలగొడతాను అని అంటూ ఉంటుంది పారిజాతం. నేనేనని తెలిస్తే చంప పగలగొట్టడం కాదు గ్రాని, నన్ను పీక నొక్కేస్తుంది అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. తరువాత ఇక కార్తీక్ అయితే జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి, జ్యోత్స్న, ఆ రోజు దాసుమావయ్యని కిడ్నాప్ చేస్తున్న రౌడీలు ఎందుకో బాల్కనీ వైపుకి తొంగి చూ చూశారు, సైగ కూడా చేశారు. ఆ బాల్కనీలో ఆ టయానికి నువ్వే కదా ఉంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఆ మాట విని ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతాం. ఏంటి బావా అంటే దాసు బాబాయిని కిడ్నాప్ చేసేటప్పుడు నేను చూశాననా లేకపోతే నేనే చేయించాననా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏదేమైనా త్వరలోనే అది కూడా బయటికి వస్తుంది జ్యోత్స్న, నువ్వు కంగారు పడుకో అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. కార్తీక్ జ్యోత్స్నతో మాట్లాడుకునే మాటలన్నీ కూడా దశరథ అయితే వినేస్తాడు. ఇక దశరథ వినేసి, రే కార్తీక్, నిజంగానే జ్యోత్స్నని దాసుని కిడ్నాప్ చేయించిందంటావా అని అంటూ ఉంటే, ఏమో మావయ్య, నాకు అదే జ్యోత్స్న మీదే అనుమానంగా ఉంది అని చెప్తూ ఉంటాడు కార్తీక్ కూడా. రే సుమిత్ర టెన్షను మొత్తం కూడా పోయింది, సుమిత్ర ఆరోగ్యంగా ఉంది, నాకు అదే చాలు. కానీ జ్యోత్స్న ఎందుకు దాసుని చంపాలని చూస్తుందో, మరి ఇప్పుడు ఎందుకు దాసుని రౌడీలు తీసుకువెళ్ళిపోయారో మొత్తం తెలియాలరా అని అంటూ ఉంటే, తెలుస్తుంది, తప్పకుండా తెలుస్తుంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. తర్వాత ఇక జ్యోత్స్న గదిలోకి వెళ్ళి అటు ఇటు టెన్షన్గా తిరుగుతూ ఉంటుంది. ఏంటి అటు ఇటు టెన్షన్గా తిరుగుతున్నావు? ఆ దీపని టీ తీసుకురమ్మన్నానులే, తీసుకొస్తుంది, ఆ టెన్షన్ ఏంటో తగ్గుతుంది. అవును, ఎందుకు ఎందుకు టెన్షన్ పడుతున్నావు అని అడుగుతూ ఉంటే, నా చావేదో నేను చస్తాను కానీ నన్ను కదిలించుకోకు గ్రాని, నువ్వు పక్కకి పో అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అదేంటే అలా మాట్లాడుతున్నావు, ఇప్పుడు నేనేమన్నానని అని అంటూ ఉంటుంది పారిజాతం. ఇంతలో దీప అయితే కా టీ తీసుకొని వస్తుంది. తీసుకొని వచ్చి ఇద్దరికి కూడా ఇస్తుంది. ఇచ్చిన తర్వాత ఇక దీప సైలెంట్గా వెళ్ళిపోతూ ఉండగా అప్పుడే జ్యోత్స్న అయితే, ఏంటి ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళిపోతున్నావు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. ఏం మాట్లాడాలి, దాసుమావయ్యని ఎవరో కిడ్నాప్ చేశారు, వాళ్ళెవరో తెలిసే వరకు బావ నిద్రపోను, తీసుకువచ్చి పారు కళ్ళ ముందు తీ పెడతాను అని చెప్పి శపథం చేసి వెళ్ళాడు, అందుకని నేను కూడా మామూలుగానే ఉన్నాను అని అంటూ జ్యోత్స్నకి పొంతల్లేని సమాధానం చెప్పి పారిజాతానికి మాత్రం అర్థమయ్యేలా చెప్తుంది. చూసావా, వాడుకున్న శ్రద్ధ నీ తండ్రి మీద నీకు లేదు, వాడు మావయ్య అని తెలిసి ఎక్కడున్నాడో నా కొడుకు అని తెలిసి వెతుకుతుంబట్టాడు, కానీ నీకు ఆ బుద్ధి లేదు కదా అని అంటూ ఉంటుంది పారిజాతం అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, ఆలోచనలో పడుతుంది. ఇప్పుడు బావ దాసుని చూస్తే మాత్రం ఖచ్చితంగా ఇక్కడికి తీసుకొస్తాడు. ఇక్కడికి తీసుకొస్తే నిజం బయటపడుతుంది. దాసుని చంపేయడమే కరెక్టు అని అంటూ నిర్ణయించుకుంటుంది జ్యోత్స్న. ఇక జ్యోత్స్న అలా నిర్ణయించుకున్న తర్వాత అప్పుడే ఇంకా దాసు దగ్గరికైతే వెళ్తుంది. అలా దాసు దగ్గరికి వెళ్ళి అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే, ఏంటి నాన్న నా గురించి ఎదురు చూస్తున్నావా అని అడుగుతూ ఉంటే నీ గురించే ఎదురు చూస్తున్నాను అని చెప్తూ ఉంటాడు దాసు. ఎందుకో అసలు సుమిత్ర వదిన బ్రతికిందో లేదో, జ్యోత్స్న బోన్ మ్యారో పనిచేయదు కదా, ఇప్పుడు ఏం చెయ్యాలి అని పాపం తప్పించుకోవడానికి తెగ ప్రయత్నం చేస్తున్నట్టున్నావు. సరేలే నీకు ఒక గుడ్ న్యూస్ చెప్తాను విను. మమ్మీకి మెడిసిన్తోనే రోగం మొత్తం పోతుందని, ఆవిడ ఆరోగ్యంగా ఉంటుందని, ఎటువంటి ఆపరేషన్లు ట్రీట్మెంటు అవసరం లేదని అమెరికా డాక్టర్ చెప్పాడట. ఆ మెడిసిన్సే వాడుతుంది, తనకి ఎటువంటి ప్రమాదం లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని దాసు, మంచి వాళ్ళకి ఆ దేవుడు ఎప్పుడూ కూడా అండగానే ఉంటాడు, మంచి చేస్తాడు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ మాటతో జ్యోత్స్న అయితే, అంటే నాకు ఇప్పుడు ఏమన్నా చెడు చేస్తాడా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఎవరి టైం ఎలా ఉంటుందో చెప్పలేం జ్యోత్స్న, ఖచ్చితంగా ఏదో ఒకటి జరుగుతుంది అని అంటూ ఉంటాడు దాసు అయితే. తర్వాత ఇక ఇప్పటి వరకు కూడా కొన్ని విషయాల్లో నేను వెనకడుగు వేశాను, ఇప్పుడు ఆచిచూచి ముందుకు అడుగు వేస్తున్నాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నువ్వేం చేసినా సరే దీపకు మాత్రం ఎటువంటి హాని కలిగిస్తేనా నేను ఊరుకోను అని అంటూ ఉంటాడు దాసు అయితే. లేనిపోని ఐడియాలన్నీ నువ్వే ఇస్తావు నాన్న, నేను ఇప్పుడు ఫస్ట్ టార్గెట్ చేసింది దీపనే. ఈసారిగా ఒక్కొక్కళ్ళుగా నాకు అడ్డం వచ్చిన వాళ్ళందరినీ కూడా ఫినిష్ చేయబోతున్నాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఆ మాట విని ఇక దాసు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. తర్వాత ఇక దీప అయితే కూరగాయలు అయిపోయినాయి, నేను వెళ్ళి తీసుకొస్తానమ్మా అని సుమిత్రతో అంటూ ఉంటుంది. కూరగాయలకి నువ్వెందుకమ్మా అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే ఇక సుమిత్ర నేను కూడా వస్తాను దీప అని చెప్తూ ఉంటుంది. నువ్వెందుకు సుమిత్ర, అసలే నీరసంగా ఉన్నావు అని అంటూ ఉంటే, లేదండి ఇంట్లో కూర్చొని కూర్చొని బోరు కొడుతుంది, అందుకని ఇప్పుడు నేను బయటికి వెళ్ళాలని అనుకుంటున్నాను అని సుమిత్ర దీపతో పాటు ఇక బయటికైతే వెళ్తుంది. అలా బయటికి వెళ్ళిన తర్వాత ఇక జ్యోత్స్న అయితే సుమిత్ర వెళ్ళిన విషయం తెలుసుకోకుండా తను అయితే ఇక దీపకి టార్గెట్ అయితే పెడుతుంది. ఇంతలో దశరథ అయితే అసలే సుమిత్రకి నీరసం మీద కళ్ళు తిరుగుతాయి, ఇప్పుడు మార్కెట్ అంతా షాపింగ్ చేశాక మళ్ళీ కళ్ళు తిరిగితే తను చాలా ప్రమాదం, నేను వెనకాలే వెళ్తాను అని దశరథ అయితే వస్తాడు. షాపింగ్ అంతా కూడా పూర్తయిపోతుంది. పూర్తయిపోయిన తర్వాత అప్పుడే ఇక కొంతమంది రౌడీలు అయితే దీప మీద అటాక్ చేస్తారు. ఇక దీపని కత్తితో పొడవాలని చూస్తూ ఉంటారు.
అప్పుడే ఇక సుమిత్ర అయితే అడ్డుపడుతుంది. సుమిత్రని పక్కకి నెట్టేసి ఇక దీపని అయితే వెనక నుంచి పొడుస్తారు. దాంతో ఒక్కసారి దీప అమ్మ అంటూ కుప్ప కూలిపోతుంది. అలా కుప్ప కూలిపోయిన తర్వాత ఇక అక్కడే ఉన్న రౌడీ అయితే మరోసారి ఇక చంపాలని దీపని కత్తిపోటు పొడవాలని అనుకుంటూ ఉండగా ఇంతలో దశరథ అయితే వస్తాడు. కారు పెద్దది రావడంతో కారులో వచ్చిన వ్యక్తి ఎవరో చూసుకోకుండా తాము దొరికేస్తామని భయంతో అక్కడి నుంచి రౌడీలు అయితే ఇక పారిపోతూ ఉండగా ఒక రౌడీ చేతిలో నుంచి ఫోన్ అయితే కింద పడుతుంది. అది గమనిస్తుంది సుమిత్ర. ఇక దశరథ అయితే దీప దగ్గరికి వచ్చి ఏమైంది దీపకి అని అడుగుతూ ఉంటాడు. ఎవరో వచ్చి వెనక నుంచి పొడి చేశారండి, హాస్పిటల్కి తీసుకువెళ్దాం పదండి అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక రౌడీ ఫోన్ను కూడా తీసుకుంటుంది. ఇంతలో ఇక హాస్పిటల్కి అయితే తీసుకొస్తారు దీపని. హాస్పిటల్కి దీపని అలా గాయాలతో తీసుకురావడం చూసి డాక్టర్ అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక దశరథ అయితే దీపని ఎలాగైనా కాపాడండి, దీప దీప కడుపులో ఉన్న బిడ్డ ఇద్దరు కూడా క్షేమంగా ఉండాలి అని దశరథ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక దశరథని లోపలికి పిలుస్తుంది. డాక్టర్ అయితే దీపకి ట్రీట్మెంట్ జరుగుతుంది, తనకేమీ కాలేదు, మీరు భయపడకండి, తను ప్రెగ్నెంట్, నీరసంగా ఉంది కదా, అలాగే తను కొంచెం సేపు ఉంటుంది అని చెప్తూ ఉంటుంది. మీకు ఒక విషయం చెప్పాలి దశరథ గారు, అసలు సుమిత్ర గారికి బోన్ మ్యారో లేకుండానే మెడిసిన్తో తగ్గిపోయింది, అది మన అదృష్టమే అనుకోవాలి. కానీ ఆ రోజు జ్యోత్స్న రిపోర్ట్స్ రాలేదని చెప్పిన మాట అబద్ధం దశరథ గారు. జ్యోత్స్న రిపోర్ట్స్ వచ్చాయి, కానీ అప్పుడు ఈ విషయం చెప్పడం కరెక్ట్ కాదేమో అని నాకు అనిపించింది అని అంటూ ఉంటే, అవునా ఏమొచ్చాయి అని అడుగుతూ ఉంటాడు కా దశరథ. అసలు జ్యోత్స్న మీ కన్న కూతురే కాదని వచ్చింది అని అనగానే ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి మేడం మీరు చెప్పేది, జ్యోత్స్న మా కన్న కూతురు కాకపోవడం ఏంటి? లేదు మేడం, జ్యోత్స్న మా కన్న కూతురే అని అంటూ ఉంటాడు దశరథ. లేదు దశరథ గారు, ఇన్ని సంవత్సరాల్లో నేను ఎప్పుడూ కూడా ఇలాంటి కేసుని చూసుకు చూడలేదు, అలాంటి కేసు మీదే ఖచ్చితంగా జ్యోత్స్న మీ కూతురు కాదు అని చెప్తూ ఉంటాడు ఉంటుంది డాక్టర్ అయితే. అప్పుడే దశరథకి జరిగినవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. దాసుని తల మీద కొట్టడం, ఏదో నిజం చెప్పాలని దాసు రావడం, ఇవన్నీ గమనిస్తూ ఉంటే ఆ రోజు జ్యోత్స్న మీ కన్న కూతురు కాదని చెప్పడానికి ఇక్కడికి వచ్చాడా అని ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తూ ఉండగా అప్పుడే ఇక జ్యోత్స్న అయితే వస్తుంది. మమ్మీ ఏమైంది దీపకి, ఏం జరిగింది మమ్మీ అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక సుమిత్ర అయితే జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. నీకు అసలు దీప ఏ అన్యాయం చేసిందని దీపని నువ్వు అంతలా బాధ పెడుతున్నావు, ఎందుకు చంపాలని చూశావు అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక దశరథ అయితే ఏంటి సుమిత్ర నువ్వు మాట్లాడేది, జ్యోత్స్న దీపని చంప చంపడం ఏంటి అని అడుగుతూ ఉంటుంది ఉంటాడు దశరథ. అప్పుడు ఇక సుమిత్ర అయితే రౌడీల్ని పంపించి అసలు దీప ఈరోజు ఇలాంటి పరిస్థితుల్లో ఉండడానికి కారణం ఎవరో కాదండి, జ్యోత్స్నానే అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పారిజాతం అయితే ఏంటి సుమిత్ర, నువ్వు కూడా నీ కూతురు మీద నింద వేస్తున్నావు అని అడుగుతూ ఉంటే, ఏంటత్తయ్యా నా కూతురు మీద నింద వేసేది, అసలు ఈ ఫోన్ ఎవరిదో తెలుసా? ఈ ఫోను అక్కడ రౌడీది, తను పారిపోతున్నట్టు తను బ్యాగ్ బ్యాగ్ జేబులో నుంచి కింద పడిపోయింది, అప్పుడే నేను తీసుకున్నాను. తర్వాత నేను తీసుకున్నాక దీపని హాస్పిటల్లో అడ్మిట్ చేశాక కొంచెం టైం అటు ఇటు తిరుగుతున్నప్పుడు ఈ ఫోన్కైతే ఒకళ్ళు ఫోన్ చేశారు, దీపని ఎవరైతే చంపమన్నారో వాళ్ళే ఫోన్ చేశారు అని అంటూ ఉంటుంది. దీపని చంపమన్న వాళ్ళ ఎవరు అని అడుగుతూ ఉంటే ఇంకెవరు, ఈ జ్యోత్స్నానే దీపని చంపాలని చూసింది, రౌడీల్ని పురమాయించి దీపని చంపాలనుకుంది అని సుమిత్ర అయితే నిజాన్ని బయట పెడుతుంది. అది విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అంటే జ్యోత్స్న దీపని చంపాలని చూస్తుందా అని అంటూ ఉంటాడు దశరథ. ఇక జ్యోత్స్న అయితే లేదు మమ్మీ లేదు అని అంటూ ఉంటే, నువ్వు నా దగ్గర మాత్రం అబద్ధాలు చెప్పకు, ఇప్పుడు ఇదే నెంబరు నేను కాల్ చేస్తాను చూడు అని ఆ ఫోన్లో నుంచి వచ్చిన కాల్కి ఫోన్ చేస్తుంది. ఇక జ్యోత్స్న ఫోన్ అయితే రింగ్ అవుతుంది. దాంతో ఇక జ్యోత్స్నానే రౌడీల్ని పంపించి దీపని చంపించాలని చూసిందని అందరూ కూడా నమ్ముతారు. ఇంకెన్ని రోజులని ఇంకెన్ని రోజులని నువ్వు ఇలా ప్రవర్తిస్తావు, మనుషుల ప్రాణాల్ని తీయడం నీకు తేలికైపోయిందా అంటూ దశరథ అయితే జ్యోత్స్న చంప పగలగొట్టి ఆ రోజు ఇలాగే దాసును కూడా జ్యోత్స్న చంపాలనుకుంది తల మీద కొట్టి అని నిజాన్ని బయట పెడతాడు. అప్పుడే పారిజాతం అది విని ఏంటి దశరథ నువ్వు చెప్పేది అని అంటూ ఉంటే, అవును పిన్ని, ఆ రోజు దాసు తమ్ముణ్ణి కొట్టి చంపాలని చూసింది ఎవరో కాదు జ్యోత్స్నానే అని నిజాన్ని బయట పెడతాడు దశరథ. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మిస్ కాకుండా చూసేవచ్చు.